Gospel singers కు గొప్ప సదవకాశం. Ravi Mandadi Ministries USA presents Golden Gospel Contest 2. Golden Gospel Contest 2 1 minute competition March 5 నుండి ప్రారంభం. సాంగ్ నేమ్ నిజ స్నేహితుడా.
ద్రోహినై దూరమైతిని, పాపినై పరుగులెడితిని, గమ్యమే ఎరుగనైతిని, మరణమే శరణమాయను.
ఈ సాంగ్ మరియు సాంగ్ కు సంబంధించిన ట్రాక్ రవి మందాడి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో పొందుపరిచి ఉన్నాం. ఒక చిన్న వీడియో క్లిప్ తీసి కింద ఇవ్వబడిన ఫోన్ నెంబర్కి మీరు పంపించగలరు. మేము యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాం. ఏప్రిల్ 26 వరకు ఎవరికైతే ఎక్కువ వ్యూస్ వస్తాయో వాళ్ళని first, second, third prize winners గా నిర్ణయిస్తాం. ఇంకా మరెన్నో ఆశ్చర్యకరమైన బహుమతులు. విజనరీ అండ్ ప్రొడ్యూసర్ రవి మందాడి గారు. ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తప్పక పాల్గొనండి. యేసయ్య.